టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుపై రఘురామకృష్ణంరాజు అప్పుడే డైరెక్ట్ అటాక్ మొదలుపెట్టారు. నరసాపురం టికెట్ ఆశించారు. పొత్తులో భాగంగా దాన్ని బీజేపీకి అప్పగించారు చంద్రబాబు నాయుడు. అక్కడ బీజేపీ మాత్రం రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే ఒక తాజా ఇంటర్వ్యూలో రఘురామకృష్ణంరాజు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. తన భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందో తెలుగుదేశం పార్టీకి పరోక్షంగా ఒక హెచ్చరిక కూడా చేశారు. Telugu Desam party Vizianagaram M P ticket ఇవ్వడానికి ట్రై చేస్తోందంటూ నిన్నటి వరకు ప్రచారం చేశారు. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక ఎంపీ టికెట్ ఇవ్వడం కుదరలేదు కాబట్టి ఏదో ఒక ఎమ్మెల్యే టికెట్ ఇస్తారంటూ కూడా రాసింది. ఈ నేపథ్యంలోనే తాజా ఇంటర్వ్యూలో ఒక విధంగా చాలా ఆక్రోశం వెళ్ళగక్కారు రఘురామకృష్ణంరాజు. నరసాపురం టికెట్ తనకిస్తానని చెప్పి టీడీపీ నుంచి బీజేపీ తీసుకుంది. ఆ తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్తో తనకు టికెట్ ఎగరగొట్టారు, మోసం చేశారు. ఇలా మోసం చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ పోరాటం చేయాలి కదా, పోరాటం చేయాలి కదా, ప్రశ్నించాలి కదా అని కూడా రఘురామకృష్ణంరాజు చెబుతూ ఉన్నారు. తానైతే విజయనగరం ఎంపీ టికెట్ తీసుకోబోనని కూడా చెప్తున్నారు. విజయనగరం కాదు, నరసాపురం టికెట్టే తెలుగుదేశం పార్టీనే బీ బీఫామ్ ఇవ్వాలి, ఆ బాధ్యత తెలుగుదేశం పార్టీ మీదే ఉంది అని కూడా ఆయన చెబుతూ ఉన్నారు. ఒకవేళ తనకు నరసాపురం టికెట్ కేటాయించకపోతే ప్రజలు ప్రజల్లో ఈ కూటమి పైన కూడా వ్యతిరేకత మొదలవుతుందని కూడా రఘురామకృష్ణంరాజు వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. ఒక టికెట్ ఇస్తామని టీడీపీ నుంచి బీజేపీ తీసుకొని మోసం చేస్తే ప్రశ్నించలేనప్పుడు తనను నమ్ముకున్న వ్యక్తికి టికెట్ ఇవ్వలేని వ్యక్తి, ఇప్పించలేని వ్యక్తి అంటే చంద్రబాబు నాయుడికి ఉద్దేశించే డైరెక్ట్గా చెప్తున్నారు. నమ్ముకున్న వ్యక్తికి టికెట్ ఇప్పించలేకపోతే అలాంటి వ్యక్తి రేపు ప్రొద్దున కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేసి పోలవరం పూర్తి చేస్తాడు, ఇంకోటి తెస్తాడు అంటే ప్రజలు ఎలా నమ్ముతారు అని కూడా రఘురామకృష్ణంరాజు అంటున్నారు. చంద్రబాబు నాయుడు పేరెత్తలేదు కానీ ఈ వ్యాఖ్య అయితే డైరెక్ట్ చంద్రబాబు నాయుడికే. చంద్రబాబు నాయుడు నమ్ముకొని ఉన్నాను, నాకు టికెట్ టికెట్ తీసుకురాకపోతే ప్రజలు అనుకుంటారు అసలు నమ్ముకున్న వాడికి టికెట్ ఇప్పించలేని వ్యక్తి రేపు కేంద్రంతో పోరాడి పోలవరం లాంటి ప్రాజెక్టులు ఎట్లా పూర్తి చేస్తాడు అని అనుకుంటారని కూడా చెప్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడుని ఉద్దేశించే నిప్పును మన ఇంట్లో కాకుండా అవతలి ఇంటి మీదకి వేద్దామని అనుకుంటున్నారేమో, నేను ఎక్కడున్నా నిప్పునే, నిప్పు ఎక్కడున్నా దహిస్తుంది అంటూ కూడా రఘురామకృష్ణంరాజు నర్మ గర్భ వ్యాఖ్యలు చేయడం అన్నది ఆసక్తికరంగా ఉంది. ముప్పై ఏళ్ల పాటు పార్టీలో ఉన్న శ్రీనివాస వర్మకు నరసాపురం టికెట్ ఇస్తే తప్పేంటి అంటూ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే అలా అయితే మరి తొలి నుంచి బీజేపీలో ఉన్న సోము వీర్రాజుకు రాజమండ్రి టికెట్ ఎందుకు ఇవ్వలేదు? పదేళ్ళు కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించిన పురంధేశ్వరికి ఎందుకు ఇచ్చారు? పదేళ్ళు పార్టీలో ఏరే పార్టీలో పదవులు అనుభవించి వచ్చిన వ్యక్తికి ఏకంగా అధ్యక్ష పదవి ఇచ్చారు కదా, మరి అక్కడ వర్తించలేదా ఆ రూలు అని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. కేవలం తన గొంతు కోయడం కోసమే శ్రీనివాస వర్మకు సంబంధించిన చరిత్రను రాస్తున్నారంటూ కూడా రఘురామకృష్ణంరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. సరే, మీ టికెట్ విషయంలో బీజేపీ పెద్దలతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మాట్లాడలేదా? అలా మాట్లాడారు లేదో తెలుసుకునేందుకు మీరు చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో మాట్లాడలేదా అన్న ప్రశ్న కూడా ఆయన సమాధానం సూటిగా ఇవ్వలేదు. కొన్ని ఇప్పుడైతే నేను చెప్పలేనన్నారు. అబద్ధం తాను చెప్పలేను, నిజం చెప్తే ప్రమాదం ఉంది కాబట్టి దీనిపైన తాను స్పందించను అని కూడా రఘురామకృష్ణంరాజు చెప్తూ ఉన్నారు. jagan కు బీజేపీకి మధ్య సంబంధాలు లేకపోతే నరసాపురం టికెట్ తనకిచ్చేందుకు ఎలాంటి ఆటంకాలు ఉండేవి కాదని కూడా ఆయన అంటున్నారు. ఒకవేళ తనకు టికెట్ రాకపోతే బీజేపీ jagan ఒకటే అన్న అభిప్రాయం కూడా ప్రజల్లో కలుగుతుంది. దాంతోపాటు ఈ కూటమి కూడా దెబ్బతింటుంది అని కూడా ఆయన హెచ్చరిస్తూ ఉన్నారు. టీడీపీలో టీడీపీని ఓడించి చంద్రబాబు నాయుడు ఓడించడం కోసమే ఈ కూటమిలోనికి బీజేపీ వచ్చిందా అన్న అభిప్రాయం కూడా ప్రజల్లో కలుగుతుందని రఘురామకృష్ణంరాజు వార్నింగ్ ఇస్తున్నారు. తాను కూడా ఆత్మీయ సమావేశాలు పెడతా, ఆ ఆత్మీయ సమావేశాలు ఏం రహస్యంగా ఉండవు, మీడియా ముఖంగానే బహిరంగంగానే ఉంటాయి. ఏం చేయాలో తాను నిర్ణయిస్తాను, ప్రజల్నే అడుగుతానని కూడా రఘురామకృష్ణంరాజు చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా రఘురామకృష్ణంరాజు చెప్తున్నది ఏంటంటే, నేను ఇన్ని రోజులు ఫైట్ చేశా jagan కి వ్యతిరేకంగా, దానివల్ల లబ్ధి పొందింది తెలుగుదేశం పార్టీనే. ఇప్పుడు నాకు టికెట్ ఇవ్వాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మీదే ఉంది. విజయనగరం వద్దు, ఏమీ వద్దు, బీజేపీ మోసం చేసింది కాబట్టి నర్సాపురం టికెట్టే బీ టీడీపీనే నాకు బీఫామ్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ అక్కడ టికెట్ ఇవ్వలేకపోతే నాకు టికెట్ ఇప్పించలేని వ్యక్తి ఇక రేపు ప్రొద్దున కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి పోలవరం పూర్తి చేస్తాడు, ఇంకోటి తెస్తాడంటే ప్రజలు కూడా నమ్మే పరిస్థితి ఉండదు అని డైరెక్ట్గానే చంద్రబాబు నాయుడు మీదే రఘురామకృష్ణంరాజు అటాక్ మొదలుపెట్టినట్టుగా ఉన్నారు. సో ఇప్పుడు రఘురామకృష్ణంరాజును డీల్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద పడింది. మరి ఎలా డీల్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ అన్నదైతే చూడాలి.